లోపరుచుకోండి. ఆ మాట చెప్పి ఆదామును మొదటిగా సృష్టించినప్పుడే ఆదామును మొదటిగా సృష్టించినప్పుడే సృష్టి యావత్తు పైన కూడా సృష్టి యావత్తు పైన కూడా అంటే భూమి, ఆకాశము, సకల జీవరాశులు ఉన్నటువంటి ఈ భూమండలం పైన, ఆకాశం పైన కూడా దేవుడు ఆదాముకు గొప్ప అధికారము ఇచ్చాడు. గొప్ప అధికారము ఇచ్చాడు. ఈ భూమిని శాసించగలిగేటటువంటి గొప్ప అవకాశం ఈ ప్రపంచంలో ఏ జీవికి ఇచ్చాడు దేవుడు అంటే కేవలం ఒక మానవ జీవికి మాత్రమే దీనిని ఇచ్చాడు. మానవ జీవి మాత్రమే ఈ భూమండలాన్ని శాసించగలిగేటటువంటి శక్తి కలిగి ఉన్నాడు. ఇక ఈ మానవ జీవి తప్ప ఇక ఏ జీవి కూడా, అది ఎంత పెద్ద బలం కూడాతో కూడిన జీవి అయినా సరే భూమండలాన్ని శాసించేటటువంటి అధికారం దానికి లేదు. మనం అనుకుంటాం అప్పుడప్పుడు హాలీవుడ్ మూవీస్ చూసినప్పుడు డైనోసార్ పెద్ద జీవి అనుకుంటాం, లేదా కింగ్ కాంగ్ పెద్ద జీవి అనుకుంటాం. ఇలా రకరకాలుగా కొన్ని జీవులు పెద్ద జీవులుగా ఎంచుతూ ఉంటారు. వీటిపైన కొన్ని ప్రత్యేకమైనటువంటి చిత్రాలు కూడా వచ్చాయి. వాస్తవం ఉండొచ్చు, అవి పెద్ద జీవులు ఉండొచ్చు, కానీ అంత పెద్ద జీవి అయినప్పటికీ కూడా ఏ జీవికి కూడా, ఇందాక చెప్పిన డైనోసార్కైనా సరే, కింగ్ కాంగ్ అయినా సరే, మరి ఇంకా ఏ ఇతర ఇంకా పెద్ద జీవులు మా ఒకవేళ మన దగ్గర మనం పోల్చుకుంటే మన యొక్క ఇండియాలో ఉండే పెద్ద జీవి ఒకవేళ మనం అనుకుంటే బహుశా ఏ ఏనుగు లేదంటే ఏ అనకొండను అవి ఒక పెద్ద జీవులుగా మనము చూ చూస్తూ ఉంటాం. కానీ వాటికి కూడా లేని భాగ్యం ఏమిటి? వాటికి కూడా ఈ భూమిని ఏలేటటువంటి భాగ్యము లేదు. వాటికి కూడా ఈ భూమిని లోపరుచుకునేటటువంటి భాగ్యము లేదు. దేవుడు వాటికి ఇవ్వల, ఇచ్చాడండి, ఇవ్వాల. కానీ ఒక జీవికే ఇచ్చాడు. ఆ జీవి ఏంటంటే స్వయంగా మట్టి ముద్ద తీసుకొని ఆ మట్టి ముద్దకు రూపము దాల్చి, అంటే స్వయంగా తన స్వరూపాన్ని, ఎవరి స్వరూపాన్ని? దేవుని స్వరూపాన్ని ఆ మట్టి ముద్దకు ఇచ్చి, ఆ స్వరూపము కలిగినటువంటి ఆ మట్టి బొమ్మ నాసిక రంధ్రంలో జీవాయువు ఊదాడు. ప్రియులారా గమనించండి, ఈ నాసిక రంధ్రంలో జీవాయువు ఊదినప్పుడు జీవాత్మ పొందినటువంటి ఈ మట్టి ముద్దకు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, ఈ సృష్టిని కూడా మీరు ఏం చేయాలి, లోపరచుకుంటానని చెప్పాడు. ఎంత అద్భుతం చూడండి, ఎంత గొప్ప ధన్యతను చూడండి. వేరే ఏ జీవితాన్ని చెప్పాడు అన్నమాట? ఏమంటే కొన్ని కోట్ల జీవులను ఈ భూమండలం పైన, కానీ ఏ జీవికి కూడా అంత గొప్ప అదృష్టము దేవుడి వల్ల ఎవరికి ఇచ్చాడని? ఒక మానవ జీవికి మాత్రమే ఇచ్చాడు. సృష్టిని లోపరుచుకుంటా అని చెప్పాడు. కానీ ఈరోజు మానవుడు ఏమయ్యాడంటే సృష్టిని లోపరుచుకోవడానికి బదులుగా సృష్టికి సాగిల పడుతూ ఉన్నాడు. సృష్టికి ఏం చేస్తున్నాడండి? సాగిల పడుతూ ఉన్నాడు. సృష్టిని లోపరచకుండయా అని దేవుడు గొప్ప అవకాశం ఇస్తే సృష్టికి సాగిలపడి సృష్టికి మొక్కుతూ ఉన్నాడు. పిల్లలు గమనించండి, ఒకవేళ ఈ మాట తెలియని వారు ఆ పని చేశారా అనుకుంటే పర్వాలేదు అనుకోవచ్చు. తెలిసిన వారు సైతము కూడా, తెలిసిన వారు ఎవరు? పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని తిరిగేవారు, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలు చదివేవారు, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలు వినేవారు, వాటి గురించి ఎన్నో అద్భుతమైనటువంటి మరి తలంపులు మాటలు మాట్లాడుకునే వాళ్ళు ప్రియులారా గమనించండి, ఏమైపోతున్నారంటే సృష్టికి సాగిలపడుతూ ఉన్నారు. గమనించండి. అందుకే దేవుడు అంటున్నాడు, అయ్యా ఇదిగో చాలా అద్భుతమైన మాట యాకోబు గారి ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమని బయలుపరుస్తున్నాడు యాకోబు ద్వారా? యాకోబు అంటున్నాడు, ఇదిగో మీ ముందు ఒక రుజువు ఉంది చూడండి, మీ ముందు ఒక రుజువు ఉంది చూడండి. ఏంటి ఆ రుజువు, ఏంటి ఆ రుజువు అని ఆలోచిస్తే యాకోబు అంటున్నాడు, ఏలియా మనమంటే స్వభావం గలవాడే కదా, ఏలియా మనలాంటి స్వరూపం కలిగిన వాడే కదా. ఏలియా కూడా మన లెక్కనే మట్టి మట్టి ముద్దగా ఉన్న ఆ ఏలియాకు దేవుడు మన లెక్కనే స్వరూపాన్ని ఇచ్చాడు కదా. మన లెక్కనే ఏలి యొక్క ఆ మట్టి ముద్ద బొమ్మగా ఉన్నటువంటి ఆ నాసిక రంధ్రంలో ఏలియా కూడా దేవుడు జీవాత్మ ఊదాడు కదా. ఏలియా కూడా మన లెక్కనే నిర్మించబడిన వాడు కదా. ఏలియా ఎలా నిర్మించబడ్డాడు? మన లెక్కనే. తనేమి స్పెషల్ కాదు కూడా, మనమేమే స్పెషల్ కాదు. సేమ్ ఏలియా ఎలాగైతే చేశాడో మనము అలాగే చేయబడ్డాం. మనం ఎలాగైతే చేయబడ్డామో ఏలియా కూడా అదే రీతిగా చేయబడ్డాడు. అందుకే మీరు ఒక విషయం గమనించండి అని యాకోబు భక్తుడు అంటూ ఉన్నాడు, ఏలియా మన వంటి స్వభావం గలవాడే. ఎవరిలాంటి స్వభావం అంటుంది? ఎవరిలాంటి? మన వంటి స్వభావమే. అంటే మనకున్నట్టే శరీరం ఉంది, మనకున్నట్టే రక్తం ఉంది, మనకున్నట్టే చెమట కాల్చే ఆ తత్వము ఉంది. మనకు మనం మాట్లాడుతుంటే తాను మాట్లాడగలడు, మనం నడిచింటే తాను నడవగలడు, మనం చేసిన పనులు తాను చేయగలడు. ఇవన్నీ కూడా మనం ఎలా ఉన్నామో మనలో తాను చూసుకోవచ్చు. అందుకంటున్నాడు మన వంటి స్వభావము కలిగిన వాడే. కానీ తనకు మనకు ఒక వ్యత్యాసం ఉంది. ఏమిటి ఆ వ్యత్యాసం అంటే ప్రియులారా గమనించండి, ఏలియా మనలాంటి స్వభావమే, మనలాంటి శరీరమే, మనలాంటి తలంపులే, మనలాంటి ఆలోచనలే, మనం చేసిన పనులు తాను చేసిండు, చేయగలడు, మనం కూడా చేయగలము. కానీ తనకు మనకు ఉన్న తేడా ఏమిటి అంటే, ఏలియా ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నాడు. ఏం కలిగిందండి? భయభక్తులు కలిగి నడుచుకున్నాడు దేవుని యందు. ఏలియా దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఏలియా దేవుని మాటకు శిరస్సు వహించాడు. కనుక కనుక ఏలియా అమ్మ ఆ అబ్బాయి వదిలేసింది. ఏలియా అలా చేశాడు కనుక, ఏలియా మొదటి స్థానం దేవుడికి ఇచ్చాడు కనుక ప్రియులారా గమనించండి, ఏలియా ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాల భూమిపైన వర్షమే పడకుండా ఆగిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప అద్భుతం చూడండి. అక్కడ ఆదాముతో అన్నాడు, ఏమన్నాడు? ఏమన్నాడు ఆదాముతో? సృష్టిని లోపరచుకోండి అని ఆదాముకు చెప్పాడు. కానీ ఆదాము వల్ల కాలా పని, ఆదాము వల్ల కాలా పని, లోపరచుకోవడం కాలా. కానీ ఇక్కడ ఏలియా దగ్గరికి వచ్చేటప్పటికి సృష్టి సాగిలపడుతూ ఏలియా ప్రార్థన చేస్తే ప్రియులారా గమనించండి, ఆకాశం నుంచి ఒక్క చుక్క వర్షపు చినుకు మూడున్నర సంవత్సరాలు పడలేదు భూమి మీద. ఏలియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వర్షము ఆగిపోయింది. ఎక్కడ? కేవలం ఒక ఊర్లోనా, ఒక ప్రాంతంలోనా? ప్రియులారా, ఆ దేశమంతా కూడా ఆగిపోయింది. ఎంత గొప్ప అద్భుతం చూడండి ప్రియులారా. మనం చూస్తుంటాం కొన్నిసార్లు వర్షం మనం అనుకుంటాం మా దగ్గరనే పడ్డది, అక్కడ పడలేదు అనుకుంటాం. లేదా కొన్నిసార్లు అక్కడనే వర్షం పడాలా, మాకు పడలేదే వర్షం అని మనం అనుకుంటాం. ఏమండి, ఉదాహరణకు నేను చిన్న మాట చెప్తాను. నిన్న సాయంత్రము నేను ఊరు నుంచి వస్తూ ఉన్నప్పుడు ఈ పక్కన నారాయణపూర్ అనుకుంటా కదా, ఆ నారాయణపూర్ స్టేజ్ దగ్గరకు వచ్చినప్పటికీ భయంకరమైన గాలి, వర్షం. ఆ గాలి వానకు పిల్లలు గమనించండి, బైక్ మీద వస్తుంటే బైక్ సపోజ్ మీకు అర్థం కావడానికి ఈ మూల బైక్ ఉంది అనుకోండి, ఈ మూల ఉన్న బైకు గాలిలోకి ఈ మూలకి వెళ్ళిపోయింది. అంటే జస్ట్ మిస్ కొంచెంలో ఆ గాలికి బైక్ అటు ఏమంటారు రోడ్డు కిందికి తోసేసింది. ఎంత దూరం ఉంది ఆ వర్షము, ఆ గాలి అంటే పిల్లలు గమనించండి, నారాయణపూర్ స్టేజ్ నుంచి మొదలు పెడితే మనపాడు స్టేజ్ వరకు మాత్రమే. ఎంత దూరం ఉంది అంటే మహా అంటే ఒక రెండు మూడు కిలోమీటర్లు అనుకుందాం. మనపాడు ఈ రైల్వే అక్కడ ఉంది కదా, ఆ దాటి చూసి ఒక చిక్కు లేదు, ఒక చినుకు లేదు, మళ్ళీ ఒక చినుకే లేదు. ఆ వస్తున్న ఆ గాలి వానకు ఆ ఏం చేయాలో అర్థం కాక అంతా పక్కన భారత పెట్రోల్ పంపు ఉంటే అది ఇప్పుడు బంద్ బంద్ ఉంది. అది అందరూ వెళ్ళి ఆ బైక్ బైక్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని కూర్చుంది. గమనించండి ప్రియులారా, అంటే దేవుడు తన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలాంటి అద్భుతం చేయగలుగుతాడో ఉదాహరణ చెప్తున్నాను. ఏలియా ప్రార్థన చేసి ఎక్కడైపోయిందండి వర్షము? ఒక ప్రాంతంలో కాదు, ఒక జిల్లాలో కాదు, ఒక రాష్ట్రంలో కాదు, దేశం మొత్తము. ఎన్ని రోజులు పట్టింది? మూడున్నర సంవత్సరాలు వర్షపు చినుకు లేదు, వర్షపు చినుకు లేదు. చూద్దామంటే నీటి బొట్టు దొరకని పరిస్థితి.
ప్రియులారా గమనించండి, ఆదాము నెరవేర్చుకోలేకపోయాడు. అది సృష్టిని లోపరుచుకోవడం ఆదాము వల్ల కాలేకపోయింది. కానీ ఇక్కడ ఏలియా సృష్టికి సృష్టి ఏలియాకు లోబడుతుంది. ఎవరు ప్రార్థన చేసి ఆగిందండి? మన వంటి స్వభావం కలిగిన ఏలియా ప్రార్థన చేస్తే వర్షము ఆగిపోయింది. మన వంటి స్వభావమే. ప్రియులారా గమనించండి, ఈరోజు మన పరిస్థితులు మారట్లేదు, మన సంఘ పరిస్థితులు మారట్లేదు, మన గ్రామ పరిస్థితులు మారట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. ఒక్కసారి సంఘములో ఉండే వాళ్ళంతా కనుక మోకరించి విశ్వాసముతోటి విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూస్తూ ఆయన పైన నువ్వు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతము చేస్తాడు. ఏం చేస్తాడండి? అద్భుతము చేస్తాడు. పిల్లలు గమనించండి, ఎంత ఉన్నతమైన మాటలు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో బయలుపరుస్తున్నాడు చూడండి. ఏలియా ఎలా చేశాడు ప్రార్థన? ఎలా చేశాడు? ఆసక్తితో చేశాడు. ఎలా చేశాడు? ఆసక్తితో చేశాడు. తను చేసిన ప్రార్థన మూడున్నర సంవత్సరాలు వర్షం పడకుండా ఉంటే తిరిగి ఆ ప్రజలు వచ్చి ఏలియా దగ్గర మొదలుపెట్టి అప్పుడు తిరిగి ఏలియా ప్రార్థన చేస్తే మళ్ళీ ఏమైంది? వర్షము తగ్గాలి. ఇప్పుడు ఈ మూడున్నర సంవత్సరాలు సృష్టి అనగా ఆకాశము వర్షం ఇవ్వకుండా ఎందుకు అయిపోయింది? ఎందుకు అయిపోయింది? ఏలియా చేసిన ప్రార్థనే. అక్కడ ఏం లేదు, ఇంకా ఏమీ లేదు. ఎందుకు అయిపోయిందంటే ఏలియా చేసిన ప్రార్థనే ఆపింది. తిరిగి ఏలియా చేసిన ప్రార్థన ద్వారానే తిరిగి భూమి పైన వర్షం పడుతుంది. ఎంత అద్భుతమో చూడండి, ఎంత ఆశ్చర్యమో చూడండి పిల్లలు. అద్భుతమైన మాటలు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఈయన ఆసక్తితో చేసిన ప్రార్థన ఇది, ఇంకా అత్యాసక్తితో చేసిన ప్రార్థన కాదు. ఆసక్తికి అత్యాసక్తికి తేడా ఉంటుంది పిల్లలు. కొన్నిసార్లు ఆసక్తితో చేసే ప్రార్థనలో అవుతానేమో చూద్దాంలే అన్న కొంచెం చిన్న సందేహం రావచ్చు, కానీ అత్యాసక్తితో చేసే ప్రార్థనగా ఉండదు. ఇది కావాలా ఖచ్చితంగా, జరగాల ఖచ్చితంగా అని ప్రార్థన చేస్తాం. ఉదాహరణ నేను మాట చెప్తాను, దేవుణ్ణి నేను నమ్ముకోను, రెండు వేల తొమ్మిది డిసెంబరు లాస్ట్ వరకు కూడా దేవుణ్ణి నేను నమ్మల. అంటే నామకార్థ క్రైస్తవుని. ఏ సంవత్సరానికో ఏ ఆరు రెండు సంవత్సరాలకో అప్పుడప్పుడు అలా మందిరానికి వెళ్ళొచ్చు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా పోవాలనిపిస్తే, ఎక్కడ టైం పాస్ కాకుండా, ఫ్రెండ్స్ ఎవరు దొరకకుండా, ఇంటి దగ్గర ఏం మరి ఎలాంటి టైం పాస్ కాకుంటే అప్పుడు అలా వెళ్ళి కాసేపు కూర్చొని, ఆ కూర్చున్న కాసేపు కూడా మళ్ళీ నిలకడ ఉండేదంటే అసలు ఉండేది కాదు, అసలు ఉండేది కాదు. కానీ పిల్లలు గమనించండి, అప్పుడప్పుడు వెళ్ళేవాడు కదా, అప్పుడప్పుడు వాక్యం వినేవాడిని కదా, అప్పుడప్పుడు విన్న ఆ మాటలు ఒకటో రెండో చెవుల పడేవి కదా. ఏంటి, నువ్వు ప్రార్థన చేసే దేవుడు ఆలకిస్తాడు, నువ్వు మొదలుపెడితే దేవుడు దాన్ని అంగీకరించి నీకు ఉత్తరం ఇస్తాడు, నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు. ఇలాంటి మాటలు మనకు బాగా ఫీడ్ అయిపోతాయి మెమరీలో బాగా. ఎందుకంటే అవి మన అవసరాలు తీర్చండి, ఆయన అవసరం కాదు అక్కడ, మన అవసరాలు తీర్చండి కనుక ఇట్లాంటివి బాగా ఫీడ్ అయిపోయింది. నాకు అలా ఫీడ్ అయిపోయింది. ఒకసారి నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గర అసెంబ్లీ దగ్గర నిలబడ్డాను బస్ స్టాప్. టైం చాలా ఓవర్ టైం అయింది. నాంపల్లి నుంచి నేను ఇక్కడ రామ్నగర్ వెళ్ళాలి. రామ్నగర్ అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, సికింద్రాబాద్ దగ్గరలో ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి. బస్సులు లేవు, ప్రార్థన తెలియదు నాకు. బస్సులు లేవు, ప్రార్థన తెలియదు. కానీ ఒకటే అనుకున్నాను, ఒకటే మాట దాదాపు ఒక ఇరవై ముప్పై సార్లు అనుకున్నట్టు నేను, ప్రభా ఎట్లయినా బస్సు రప్పించు, ఎట్లయినా బస్సు రప్పించు, ఎట్లయినా బస్సు రప్పించు. ఇదే మాట, ఇక వేరే లేదు ఇక. ఎందుకంటే ప్రార్థన చేయడము తెలియదు ఇక ఇదే. ఎందుకంటే ఆయన కోరుకుంటే ఆయన దాన్ని అనుగ్రహిస్తున్నాడు. అంటే నేను ఇప్పుడు ఉన్న పరిస్థితి, ఇప్పుడు నాకు బస్సు దొరకట్లేదు, టైం ఓవర్ టైం అయిపోతుంది, ఇంకా సేపు అయితే అసలు ఆటోలు కూడా దొరకని పరిస్థితి. మరి ఏం చేయాలి? దాదాపు అక్కడ నుంచి అక్కడికి ఒక కనీసం ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఎలా చేయాలి అని ఇదే మాట ఒక ఇరవై సార్లు అనుకున్నా, ప్రభా బస్సు రప్పించు, ప్రభా బస్సు రప్పించు. ఇదే మాట ఒక ఇరవై సార్లు అనుకుంటే ఇలా గమనించండి, ఇది ఆసక్తితో చేసి ఉంటా, అత్యాసక్తితో చేసి ఉంటా?
అత్యాసక్తి కావాలి నాకు ఇప్పుడు, వేరే మార్గం నాకు ఇంకా లేదు కనుక ఇంకా నీవే దిక్కు, నీవే నడిపించని ప్రార్థన చేసి, ప్రార్థన అంటే ప్రార్థన తెలియదు కానీ రప్పించు, కానీ నాకు తీసుకురా, నన్ను ఇక్కడ నుంచి నా ఇంటికి తీసుకురని నువ్వు ఒకటే మాట ఒక ఇరవై ముప్పై సార్లు అడిగింటా. దేవుని మహాకృప వలన అడిగిన కాసేపటికి ఏమొచ్చేసింది? బస్సు వచ్చింది. శుభ్రంగా వచ్చిన బస్సు ఎక్కిన తిరిగి నా ఇంట్లో. పిల్లలు గమనించండి, ఎప్పుడైతే మనము దేవుని పైన ఇది నాకు చేస్తాడు, నాకు కావాలా అని మనం ఖచ్చితంగా అడుగుతామో ఏమవుతుంది? దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. పిల్లలు గమనించండి, ఈ యొక్క ఏలియా గారు చేసిన ప్రార్థన చాలా శక్తివంతమైనది, చాలా ఆసక్తితో చేశాడు. బహుశా తను కూడా నమ్మాడో లేదు కానీ తను చేసిన ప్రార్థన మాత్రం దేవుడు ఆలకించాడు. ఆలకించి తన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చాడు. తన ప్రార్థనకి ఏమి ఇచ్చాడు? ప్రతిఫలం ఇచ్చాడు. ప్రియులారా గమనించండి, ఇంకొక దగ్గర ఒక వ్యక్తిని బంధించేశారు. బంధించేసి చెరసాలలో వేశారు. చెరసాలలో వేస్తే ఒకవేళ మన కమ్యూనిటీలో ఎవరన్నా బంధించి చెరసాలలో వేస్తే మనం ఏం చేస్తాం? మనం ఏమనుకుంటాం? బాగా చేసిందిలే, ఆడు చేసే విషయాలకు వేయాల్సిందే తప్పదు. ఆడు చేసే విషయాలకు ఆడు మాటలు చాలా ఓవర్ మాటలు మాట్లాడతాడు కనుక పడని పోలీస్ స్టేషన్లో వేసి నాలుగు తొలగిస్తే అప్పుడు చక్కగా అవుతాడు అని మనం అనుకుంటాం. అనుకుంటామా లేదా? తప్పదు. ఎందుకంటే మనోడు కొంచెం మనకంటే ముందు పోయినా, మనకంటే కొంచెము ఏమో దేంట్లో ఎదుగుతున్నా మనకు చూసి తట్టుకుని మా స్వభావము స్వభావము ఉండదు ఉండదు. ఇలా గమనించింది. అయితే ఒక ఆయన చెరసాలలో వేశారు. ఆయన చెరసాలలో వేస్తే సంఘమంతా కూడుకొని, అందరు కూడా కూడుకొని తెగ ప్రార్థన చేస్తున్నారంట. ఏమని ప్రార్థన చేశారు? ఏమని ప్రార్థన చేశారు? మనమైతే నేను బాగా చేశారులే ప్రభు, బాగా అని మనం అనుకుంటాం కదా. అంటే మానవుని సహజ లక్షణం చెప్తున్నా. మానవ అంటే మనం కాదు, మళ్ళీ మీరు వేరే అనుకోకండి. మానవుని యొక్క సహజ లక్షణం అంతే.
ప్రియులారా గమనించండి, వీళ్ళు అలా కాదు, కూడుకున్నారు. కూడుకొని అందరూ ఒక చోట కూడుకొని తెగ ప్రార్థన చేస్తున్నారు. తెగ ప్రార్థన చేస్తుంటే ప్రియులారా గమనించండి, వీళ్ళు చేసే ప్రార్థనకు చెరసాలలో ఉన్న ఆయనను స్వయంగా దూతనే, దూత అంటే దేవుని దూతనే స్వయంగా ఆయన సంకెళ్ళు తెంపి బయటకు తీసుకుని వచ్చిందంట. ఎవరైనా ఎవరమ్మా ఆయన? పేతురు గారిని. రండి ఒకసారి ఆ మాట చూసుకొని మనం ముగించుకుందాం, టైం ముందుకెళ్ళిపోతుంది కనుక. అపోస్తల కార్యము పన్నెండవ అధ్యాయము, అపోస్తల కార్యము పన్నెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదవండి.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థించుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాశ దేవునికి ప్రార్థించుచుండెను.
చాలండి. ఏం చేశారంట సంఘమంతా? ఏం చేశారు? కొంచెం చెప్పండి నాకు గట్టిగా. అత్యాసక్తితో ప్రార్థన చేశారు. దేని కొరకు ప్రార్థన చేశారు? తాను సంఘంలో ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని తీసుకుపోయి చెరసాలలో వేసి అతను ఎలాగైనా సరే తిరిగి మా దేవుడు రక్షిస్తాడు కనుక మేము ఆయన కొరకు ప్రార్థన చేస్తామని ఒక గొప్ప నమ్మకముతో వాళ్ళ ప్రార్థన చేశారు. గొప్ప నమ్మకముతో ప్రార్థన చేశారు. ప్రియులారా గమనించండి, సంఘము మనం ఏమనుకుంటామంటే కొన్ని విషయాల్లో సంఘంలో మార్చేవి ఉంటాయి, కొన్ని పద్ధతులు మార్చేవి ఉంటాయి, కొంత సిస్టమ్ మార్చేది ఉంటుంది. ప్రియులారా గమనించండి, లేదా ఇంట్లో ఉన్న సిస్టాన్ని కొంత మార్చేది ఉంటుంది. ఎందుకంటే భార్య భర్త మాట వినదు, భర్త భార్య మాట వినడు, వీరిద్దరి మాట ఎవరు వినరు? ఎవరు వినరు? పిల్లలు వినరు. వీరిద్దరి మాట పిల్లలు వినరు. ఇటువంటి పరిస్థితులు కలిగినప్పుడు ప్రియులారా గమనించండి, ఏమి చేయాలి అంటే అత్యాసక్తితో దేవుని పైన విశ్వాసం ఉంచి మనము ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ఏం చేస్తాడో, మన ప్రార్థన విన్న దేవుడు మనం అడిగిన దానికి జవాబు ఇస్తాడు. పేతురు.